గుంటూరు జిల్లా పెదకాకానిలో జరిగిన realstory ఇది. ఇక్కడ main role Mallika. Mallika only Mallika కాదు, షేక్ మల్లిక అందరినీ షేక్ చేసేస్తుంది. టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకి marriage అయింది, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఈ స్టోరీ ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే డిసెంబర్ ట్వంటీ ఎయిత్ తను చనిపోయి తన సొంత ఇంట్లోనే బెడ్ మీద అలాగే పడుకునుంది. దానికి కారణాలు ఏంటి, అక్బర్కి ఏమైనా సంబంధం ఉందా అనే దాని మీద ఆలోచిద్దాము. అక్బర్ తనకి పెళ్లి చేసుకున్నాడు, love marriage చేసుకున్నాడు. తను ఆటో తోలుకుంటూ ఉండేవాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ తరుణంలోనే తన ఆటోలో అప్ అండ్ డౌన్ చేసుకునే ప్రేమ్ కుమార్తో మల్లికకి ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడింది. అది love అనుకున్నారు, అది అక్రమ సంబంధంగా మారి పెళ్లి వరకు వెళ్ళిపోయారు. తర్వాత ఫస్ట్ హస్బెండ్ని వదిలేసి ప్రేమ్ కుమార్తో వెళ్ళిపోయింది. ప్రేమ్ కుమార్తో వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి చాలా రోజులు పిల్లలు లేకపోవడంతో ఒక అమ్మాయిని తెచ్చుకుని దత్తత తెచ్చుకుని పెంచుకుంటూ ఉన్నారు. వీళ్ళు గుంటూరు జిల్లా బాలాజీ నగర్లో ఇల్లు అద్దెకి తీసుకుని ఉంటున్నారు. తను ప్రేమ్ కుమార్ సెంటరింగ్ వర్క్ చేస్తూ ఉండేవాడు. పొద్దున వెళ్ళి ఈవినింగ్ రావడం. ఇదే తరుణంలో రే తనకి రెహమాన్ అనే నగల వ్యాపారితో కూడా అక్రమ సంబంధం ఏర్పడింది. స్టార్టింగ్లో చాలా బాగా ఉండేవాళ్ళు. తను డీప్గా రెహమాన్ డీప్గా love చేసేసాడు మల్లికని. తన దగ్గర ఉండే నగలన్నీ వేసి మురిసిపోవడము, తనకి ఎంత కావాలంటే అంత ఇవ్వడము, పదిహేను లక్షలకి పైనే పెట్టాడు అని చెప్తున్నాడు. ఈ తరుణంలోనే రెహమాన్తో కూడా బోర్ కొట్టేసినట్టుంది మల్లికకి. ఇటు వెళ్ళిపోయి ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయి తను నంబూరులో ఒక నాగబాబు అనే వ్యక్తితో అక్రమ సంబంధం మళ్ళీ ఏర్పరచుకుంది. రెహమాన్ కాల్ చేస్తూ ఉంటే దాన్ని కట్ చేయడము, దానికి నాగబాబు నాగబాబుతో సన్నిహితంగా ఉండే ఫోటోలు రెహమాన్కి పంపించడము, ఇలా చేస్తూ ఉండేది. రెహమాన్కి చాలా ప్రేమ ఉండేది మల్లిక మీద. ఇలాగ ఏం చేయాలి అని చెప్పి తనని మల్లిక మీద vaseekaranam చేసుకొని తన ఆధీనంలో పెట్టుకోవాలి, ఇంకెవ్వరిని చూడకూడదు అనే ఆశతో గుంటూరుకి చెందిన ఒక అతన్ని, అతని పేరు అహ్మదు, తన దగ్గరికి వెళ్ళి vaseekaranam చేయాల్సిందిగా కోరుకున్నాడు. vaseekaranam ఎందుకు చేయాలని అనుకున్నాడు అంటే, ఇంతకు ముందు మల్లికకి హెల్త్ బాగాలేకుండా వచ్చినప్పుడు తను తన దగ్గర పూజలు అవి చేపిస్తే హెల్త్ బాగైంది అని అనుకున్నాడు. తను మందులు వాడడం వల్ల బాగైందో పూజల వల్ల బాగైంది అనే విషయము తెలీదు. కానీ రెహమాన్ మాత్రం అతనిని అహ్మద్ని బాగా నమ్మేశాడు. vaseekaranam చేయబడి వెళ్ళాడు. మూడు లక్షలు తనకి అడ్వాన్స్గా ఇచ్చాడు. వాళ్ళు ఈ మల్లిక వాడే బట్టలు, వెంట్రుకలు, కాలు కింద మట్టి ఇదంతా తీసుకొని పూజలు చేశారు. ఈ పూజల్లోనే స్వప్న అనే ఇంకొక ఆవిడ్ని అండ్ ఇంకొక అతని పేరు ఖాజా రసూలు వీళ్ళ హెల్ప్ తీసుకుని ముగ్గురు vaseekaranam చేశారు. కానీ తన మీద ఏ మాత్రం ప్రభావం చూపించకుండా తను మామూలుగానే ఉంటూ ఉండేది. రెహమాన్ కాల్ చేసినా కట్ చేయడము అలా చేస్తూ ఉండేది. ఇంకా ఇంకేం చేయలేక రెహమాను తన దగ్గర పదిహేను లక్షలు తీసుకుని ఇంత నన్ను ఇంత అవాయిడ్ చేస్తుంది అనే బాధలో ఎలాగో vaseekaranam చేయలేకపోయాను, ఇక మీరు తీసుకున్న మూడు లక్షలకైనా తన్ని ఏదైనా కాళ్ళు చేతులు విరిగిపోయి మంచాన పడేటట్టు ఉండేటట్టు చేయండి, ఇంకెవరి జోలికి వెళ్లకుండా ఎవరితో అఫైర్లు పెట్టుకోకుండా అని వాళ్ళకి చెప్పారు. అది కూడా వాళ్ళు చేయలేకపోయారు. మంత్రాలతో చింతకాయలు ఇవన్నీ రాలే రోజులు కావివి. కానీ తను ఎలా నమ్మాడో, కానీ ఇవేమీ చేయలేకపోయేసరికి అది కూడా ట్రై చేశారు. చాలా రోజులు ఇది ట్రై చేసి ట్రై చేసి తర్వాత ఇంక మీరు తీసుకున్న మూడు లక్షలకి నాకు న్యాయం జరగాలి అంటే తన్ని ఇంకా చంపేసేయండి, నాలాంటి వాళ్ళు ఇంకా మోసపోకుండా ఉంటారు, నాలాంటి వాళ్ళు ఇంకా బాధపడకుండా ఉంటారు అనుకుని తన్ని చంపేసేయండి అని చెప్పారు. వీళ్ళు ముగ్గురు కలిసి తను ఉండే ఇంటి దగ్గరికి వెళ్ళారు. మల్లిక ఉండే ఇంటి దగ్గరికి వెళ్ళారు. స్వప్న బయటే ఉంది. బైక్లో వచ్చి ముగ్గురు ఆగి స్వప్న బయటే ఉంది. ఇద్దరు వెళ్ళి మెడకి ఒక క్లాత్ వేసి ఇలా లాగి చంపేశారు. బెడ్ మీద పడేసి వెళ్ళిపోయారు. ఈ విషయం ఎవరికీ తెలియకపోవడంతో సాయంత్రం చుట్టుపక్కల వాళ్ళు చూసి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. ప్రేమ్ కుమార్ కూడా ఈ విషయం చెప్పడంతో ప్రేమ్ కుమార్ వచ్చి చూసుకొని అసలు ఏమైంది ఏంటి ఇదంతా, ఆ తనకి ఏ విషయాలు సుదరంగా తెలియకపోవడంలో ఎంత బాధపడ్డాడు. ఈ విషయాలు ఈ హత్య జరిగిన వెంటనే పోలీసులకి కంప్లైంట్ ఇవ్వండి అని వాళ్ళ అమ్మకి, మల్లిక వాళ్ళ అమ్మకి చుట్టుపక్కల వాళ్ళు చెప్తే తను ఈ విషయాలన్నీ ఎక్కడ బయటపడతాయని చాలాసేపు కంప్లైంట్ ఇవ్వలేదు. దాని తర్వాత ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆ ఇంటికి ఎవరు వచ్చారు అని సీసీ కెమెరాలు మొత్తం తీసి చూసినప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు వచ్చినట్టు అదంతా తెలుసుకోవడం జరిగింది. మల్లిక మళ్ళీ మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంది, వాటితో ఆగలేదు. డబ్బుల కోసం ఒకరిని మార్చి ఒకరిని మార్చి అక్రమ సంబంధాలు పెట్టుకుంటూనే ఉండింది. ఇలాంటి ఆడవాళ్ళు ఉంటున్నారు, మగవాళ్ళు ఉంటున్నారు. డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళకి కావాల్సింది ఈ ఫిజికల్ నీడ్స్, మనీ వీటి కోసం. కానీ వాళ్ళకి అఫెక్షన్స్ ఏమీ ఉండవు. అఫెక్షన్తో దగ్గరైన వాళ్ళు మాత్రం జీవితాంతం బాధపడాల్సిందే. వాళ్ళు మాత్రం ఒకరిని మార్చుకుంటూ ఒకరిని మార్చుకుంటూ వెళ్తూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళలో ఉన్నారు, మగవాళ్ళలో ఉన్నారు. మీరు మాత్రం బీ కేర్ఫుల్. ఆన్లైన్లో అయితే ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ఆఫ్లైన్ మళ్ళీ కది. ఆన్లైన్లో అయితే ఇలాగా nude pics, nude video calls, amount కోసము ఇలా చాలా జరుగుతున్నాయి. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక నా videos కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.